Telugu Desam party బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఈ విషయం అందరూ అర్థం చేసుకోవాలి, ఎందుకు పెట్టుకుంది అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్నటువంటి సంక్లిష్టమైన పరిస్థితుల్లో, ఈ అప్పుల ప్రపంచంలో సెంట్రల్ గవర్నమెంట్ అండ లేకుండా ప్రభుత్వాలు నడవటం చాలా కష్టమైన పరిస్థితి ఈ రోజున. ఈ విశాల దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా ఆలోచించి పొత్తు పెట్టుకున్నారే తప్పించి వేరే ఏ ఉద్దేశంతోనూ పట్టు పెట్టుకోలేదు. రెండోది, మీరు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆ ప్రభుత్వాన్ని కానీ చూస్తూ ఉంటే వ్యవస్థలన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని ఒక రాక్షస క్రీడకి తెరదీసి రేపు ఎలక్షన్ చేయాలనుకుంటా ఉన్నారు. ఇటువంటి సమయంలో సపోర్ట్ చాలా అవసరం. ఈ అన్నిటి దృష్ట్యా తెలుగుదేశం పార్టీ పొత్తుతో ముందుకు వెళ్ళింది. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఆయన డైరెక్ట్గా పొత్తు పెట్టుకోకపోయినా మీ అందరికీ తెలుసు ఆయన చేసింది ఏమిటని. ఏ రోజు బీజేపీకి ఒక ఎదురు తిరగటం కానీ, ప్రశ్నించటం కానీ, లేకపోతే దాని గురించి చర్చించటం కానీ జరిగిన పాపాన పోలేదు. అదే తెలుగుదేశం పార్టీ ఉంటే ఎంత పొత్తులో ఉన్నా కూడా ఏదో విధంగా మేము కన్విన్స్ చేయటానికో సర్దుకోవటానికో ట్రై చేస్తాం తప్పించి కాళ్ల మీద పడేటువంటి పరిస్థితి మాత్రం ఉండదని మీ అందరికీ చెప్తా ఉన్నాను. రెండోది, ఏ రోజైనా సరే మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగినప్పుడు దాని గురించి ఎంతమందితో అయినా ఎన్నిసార్లు అయినా పోరాడతామని, ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా పోరాడతానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీరు మమ్మల్ని రిప్రజెంట్ చేసే ఒక పార్లమెంట్ అభ్యర్థి ఉన్నాడని మీరు గుండె మీద చేయి వేసుకుని పండుకోవచ్చు అని చెప్తా ఉన్నా.